నమస్తే, welcome to health care. అసలే ఎండాకాలం వచ్చింది. మరి ఎండాకాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది? ఈ ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది? అలాగే ఆరోగ్య సమస్యలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇటువంటివి డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు అమర్ హాస్పిటల్ నుండి consultant general physician doctor Lingaiah గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
డాక్టర్ గారు, అసలే ఎండాకాలం వచ్చింది. సో ఎండాకాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది?
ఎండాకాలం అనగానే కామన్గా వచ్చేసి అందరూ ఓన్లీ హీట్ స్ట్రోక్ లేదా సన్ స్ట్రోక్ అనే కామన్ లాంగ్వేజ్లో అనుకుంటారు. అదొక్కటే కాకుండా వేరియస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కామన్గా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఒకవేళ హై హీట్ ఉండడం వల్ల డీహైడ్రేషన్ వస్తుంది, హీట్ ఎగ్జాస్షన్ అంటాము, దాని తర్వాత heat stroke or sun stroke అంటారు. ఇవి direct impact of high temperature. ఇవి కాకుండా వేరియస్ అదర్ వచ్చేసి సమ్మర్లో మనకు బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో దానివల్ల కామన్గా అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటాం. అంటే వామిటింగ్స్ అవడం, లూజ్ స్టూల్స్ అవడం, ఇవన్నీ మనం సమ్మర్లోనే ఎక్కువ చూస్తాం. దానికి టూ రీజన్స్ నేను ముందుగా చెప్పినట్టు సమ్మర్లో బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది అండ్ ట్రాన్స్మిషన్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే డ్రై వెదర్ ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియల్ స్పోర్స్ ఏవైతే ఉంటాయో కంటామినేటెడ్ ఫుడ్ నుండి కానీ, కంటామినేటెడ్ స్టూల్స్ నుండి కానీ, అంటే ఓపెన్ డెఫికేషన్ ఉన్నప్పుడు ఓల్డెన్ డేస్లో చాలా ఎక్కువగా ఉండేది. Every summer people were very scared. But now ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకి గ్యాస్ట్రోఎంట్రైటిస్ అనే కేసెస్ చాలా తగ్గాయి. But still there is a large number of difference ఉంటుంది సమ్మర్కి మిగతా వెదర్కి కంపేర్ చేస్తే. సో ఇవి కాకుండా ఇది number 1. Next skin related issues వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్డర్లీ పేషెంట్స్ లేదా యంగ్ పేషెంట్స్ ఉంటే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఈ సమ్మర్లో. అండ్ నెక్స్ట్ క్రానిక్ కండిషన్స్ ఉన్నవాళ్ళు, షుగర్, బీపీ, థైరాయిడ్, ఇలా ఒబిసిటీ ఉన్న వాళ్ళు కూడా ఈ సమ్మర్లో ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి కూడా ఉన్న కండిషన్స్ ఏవైతే షుగర్స్ బాగా ఫ్లక్చువేట్ అవ్వడం, బీపీ ఫ్లక్చువేట్ అవ్వడం, ఇవన్నీ జరిగే అవకాశం రెగ్యులర్ సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో ఫ్లక్చువేషన్స్ అని బాగా ఎక్కువ అవుతాయి. కాబట్టి they should be very careful when they are stepping out. ముఖ్యంగా వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది, బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇందాక మీరు అన్నట్టు ఎండాకాలంలో చర్మానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నారు. అంటే ఎలాంటి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది?
సింపుల్గా స్టార్ట్ చేయాలి అంటే మన లోకల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే చెమట గుల్లలు లేదా చెమట కాయలు అనేది కామన్గా వచ్చేది. ఎందుకు అంటే మాయిశ్చర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో, స్వెట్టింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ స్వెట్టింగ్ వచ్చినప్పుడు మనం క్లోజ్డ్ ఏరియా ఎక్కడైతే అండర్ ఆర్మ్స్ కానీ, ఇన్నర్ థైస్ కానీ, లేదా ఫ్రంట్ కానీ, బ్యాక్ ఏరియాలో కానీ ఆ స్వెట్ ఉండడం వల్ల బ్యాక్టీరియా అనేది ఓవర్ గ్రోత్ అవుతుంది. సో దాంతోపాటు మనకి ఎక్స్ట్రీమ్ ఇచ్చింగ్ వస్తుంది. సో ఇచ్చింగ్ అనేది అలాంటిది చేస్తే దానికి ఇంకా గోళ్ళలో నుండి ఇన్ఫెక్షన్ వచ్చేసి ఫర్దర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా చూసుకుంటే మనం ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు అవి.
అలాగే ఇప్పుడు ఎండాకాలంలో మెయిన్గా వడదెబ్బ చాలామందికి వస్తూ ఉంటుంది. సో దాని నుండి అంటే అది రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, ఇక్కడ వడదెబ్బ గురించి చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిగతా సీజన్స్తో పోలిస్తే సమ్మర్లో we have to increase our intake of water. Minimum 4 to 5 liters of water తీసుకోవాలి. ఒకవేళ మీకు ఏమన్నా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, లేదంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, లేదా lung related issues, certain conditions ఉండి ఎక్కడ మీరైతే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోకూడదు లేదా లిక్విడ్స్ తీసుకోవద్దు వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళు మాత్రం సాధ్యమైనంత వరకు at least you should keep 3 to 4 liters అనేది మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ వాటర్ కూడా ఒకేసారి 2 లీటర్స్, ఇంకోసారి 2 లీటర్స్ అలా కాకుండా every 1 hour at least 100 to 150 ml మీరు తీసుకోగలిగితే that's well and good.
మెయిన్గా పిల్లలు ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ ఎండలోనే ఆడుతూ ఉంటారు. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పిల్లలు కానీ, యంగ్ ఏజ్ గ్రూప్ కానీ, అథ్లెట్స్ కానీ, or any other person like sugar, BP ఉన్నవాళ్ళు కానీ, థైరాయిడ్ డిసీజ్ ఉన్నవాళ్ళు కానీ, who go for regular walking కానీ, మినిమం ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కానీ, ఎవరైతే అవుట్డోర్లో చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ రిస్ట్రిక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టైమింగ్స్ వచ్చేసి early in the morning before the sun rises, or at least like by probably 9 o'clock you should wind up if at all you are involved in any outdoor activities. And evening వచ్చేసి you should start anything around after 5 PM start చేయాల్సి ఉంటుంది. అండ్ బేసిక్గా you have to wear sunscreen ఒకటి రాసుకోవాల్సి ఉంటుంది మీ స్కిన్ని ప్రొటెక్షన్ చేసుకోవాలి అంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ క్వాంటిటీ నేను ముందుగా చెప్పినట్టే మినిమం ఎక్కువ వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు వేసుకునే బట్టలు, that's very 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 important. And light colored ఉండాల్సి ఉంటుంది. And should be half sleeves or more air వచ్చేసి సాఫ్ట్ ఆన్ your skin అనే బట్టలు వేసుకోవాల్సి ఉంటుంది.
మరి ఎండాకాలంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి మెయిన్గా?
కమింగ్ టు ఫుడ్ వచ్చేసి మీరు హెవీ స్టఫ్డ్ ఐటమ్స్ అనేవి సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లైక్ డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ, లేదంటే హెవీ స్టఫ్డ్ పన్నీర్ కానీ, నాన్ వెజ్ కానీ, ఇలాంటివన్నీ సాధ్యమైనంత తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. And light food, more of fresh vegetables, fruits ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఎంత ఎక్కువగా తీసుకుంటే అవి మన స్టమక్ మీద అంత లైట్గా ఉండడం వల్ల we will not get bloated or constipation or indigestion issues Rao.
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలి అన్నారు కదా, బట్ చాలామందికి ఏంటి అంటే ఫ్రూట్స్ కంటే కొందరు జ్యూసెస్ రూపంలో తీసుకుంటారు. సో ఏది బెటర్? చాలామందికి డౌట్ వస్తుంది, ఫ్రూట్సా లేకపోతే జ్యూస్?
ఎస్, ఎక్సలెంట్ క్వశ్చన్ అమ్మ. మనం సమ్మర్ అనగానే every nook and corner, like every street, straight from villages నుండి ఈవెన్ సిటీస్ వరకు ఎవ్రీ నుక్ అండ్ కార్నర్లో ఒక కొత్త లస్సీ సెంటర్ వచ్చేస్తుంది, ఒక కొత్త ఫ్రూట్ జ్యూస్ సెంటర్ వస్తుంది. సో ఇక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏం జరుగుతుంది అంటే, ఎవరైనా డీహైడ్రేట్ అయినప్పుడు కానీ లేదా సమ్మర్లో కానీ బేసిక్గా what you have to do is you have to make sure that whatever you are taking electrolytes అనేవి ప్రాపర్గా ఉన్నవి అండ్ ఫైబర్ ఉన్న ఫుడ్ లాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు జ్యూసెస్ తీసుకోవడం వల్ల you are just taking the glucose content from that fruit అంతే. So which is absolutely rubbish. Fruit juice అనేవి అస్సలు తీసుకోకూడదు. మీరు సమ్మర్లో చాలా కామన్గా చేసే మిస్టేక్ అది. అండ్ ఆ జ్యూసెస్ కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఐస్ వేస్తారు. సో ఆ ఐస్ ఎక్కడ రెడీ అవుతుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారో తెలియదు. ఈవెన్ if most hygienic ప్లేస్లో ఐస్ ప్రిపేర్ చేసి మీ రెస్పెక్టివ్ షాప్స్ are vendors దగ్గరికి వచ్చినా కానీ ఆ హ్యాండిల్ చేసే వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది తెలియదు. వన్స్ మీరు అది జ్యూస్ అవి తాగాక, అందుకనే మీకు రిపీటెడ్గా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం కూడా ఈ సమ్మర్లోనే జరుగుతుంది, దాన్ని ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల. అండ్ అదే పనిగా మీరు రిఫ్రిజిరేటెడ్ డ్రింక్స్ కూడా ఎక్కువగా తీసుకున్నా కానీ you will have throat discomforts, all these things ఉంటాయి. సో ప్రిఫరబుల్లీ సాధ్యమైనంత వరకు any kind of juice, doesn't matter. మీరు వాటర్ మెలన్ ఈ సమ్మర్లోనే వస్తుంది తీసుకుంటే చాలా కూల్గా ఉంటామంటే నో, మీరు వాటర్ మెలన్ యాజ్ సచ్ తినండి. అంటిల్ అండ్ అన్లెస్ మీరు బెడ్ రిడన్ లేదా మీరు జ్యూస్ రూపంలోనే తీసుకోవాలి అంటే మాత్రం then you are allowed to take juices. But otherwise fruit has to go into your stomach as a fruit only, whole. జ్యూస్లు అనేవి ఎప్పుడు తీసుకోకూడదు. And coming to lassi, second part, that's only when it is extremely రిక్వైర్డే తీసుకోవాల్సి ఉంటుంది. Instead of lassi I suggest butter milk తీసుకోవాల్సి ఉంటుంది. బటర్ మిల్క్ తీసుకుంటే బెటర్ ఉంటుంది. Or you can go for any other sharbat అంటారు అది. So which is like pinch of salt and 1 tablespoon of sugar and lemon, which is good in electrolytes, sodium and potassium. నేను ముందుగా చెప్పినట్టు ఏదైతే heat exhaustion or heat stroke or dehydration అని ఏదైతే అన్నానో వీటన్నిటి వల్ల మనకు బాడీలో మేజర్గా చేంజ్ అయ్యేవి ఏంటి అంటే సోడియం, పొటాషియం అనేవి తక్కువ అవడం జరుగుతుంది. సో వాటిని రీప్లెనిష్ చేయాలి అంటే మనం ఈ షర్బత్ తాగడం కానీ, WHO suggest చేసిన, అంటే WHO guide lines ప్రకారం ఉన్న ఓఆర్ఎస్లు తాగితే కానీ అవి సెట్ అవుతాయి. అదర్వైజ్ మీరు ఏదో ఫ్రూట్ జ్యూస్ తాగడం వల్ల కానీ, లేదంటే లస్సీలు తాగడం వల్ల, లేదంటే ఐస్ క్రీమ్స్ తినడం వల్ల you are going to spoil your health other than nothing else.
మీరు ఇందాక ఓఆర్ఎస్ తాగాలి అని చెప్పారు. బట్ దానిపైన కూడా చాలామందికి డౌట్ ఏంటంటే ఆ మధ్యలో ఓఆర్ఎస్ కూడా తాగొద్దు అని ఒక రూమర్ వచ్చింది. So
That's why నేను స్పెసిఫిక్గా WHO standards ప్రకారం ఉన్న ORS you can take, there is no restriction in that. Other one, different different ORSs are there which is like having high sugar content, low sugar content, not up to the mark of what WHO suggest. So కాబట్టి మీరు ఏ ఓఆర్ఎస్ తీసుకున్నా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ కంపెనీ, మీరు అక్కడ చూడాల్సి ఏంటంటే is it according to the WHO standards. And ఈ ఓఆర్ఎస్ కూడా రెగ్యులర్గా రోజు తీసుకునేది కాదండి, రోజు తీసుకోకూడదు. ఇది ఓన్లీ మీరు ఏమైనా లాంగ్ ట్రావెల్ చేశారు, మీరు డీహైడ్రేట్ అయి ఉన్నారు, అంటే రిపీటెడ్ వామిటింగ్స్ అయ్యాయి, మోషన్స్ అవుతున్నాయి అండ్ స్వెట్టింగ్ రావట్లేదు, అసలు కంప్లీట్ డీహైడ్రేట్ అయ్యారు, యూరిన్ రావట్లేదు, ఒకవేళ యూరిన్ వచ్చిన ఎక్స్ట్రీమ్ స్మెల్ వస్తూ డార్క్ కలర్ యూరిన్ వస్తుంది, బాగా బర్నింగ్ ఉంది అండ్ వెరీ లెస్ క్వాంటిటీ వస్తుంది, అలాంటి టైంలో these are signs of dehydration. So ఈ టైంలో మాత్రం మీరు గుడ్ అమౌంట్ ఆఫ్ ఓఆర్ఎస్ తీసుకోవచ్చు. And preferably ORS sachet should be dissolved in 1 litre వాటర్లో డిజాల్వ్ చేసి దాన్ని వితిన్ 24 అవర్స్లో ఫినిష్ చేయాల్సి ఉంటుంది.
అలాగే మెయిన్గా ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే చిన్న పిల్లలు బయటనే ఆడుతూ ఉంటారు. సో చిన్న పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫుడ్ కానీ వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ కానీ?
యా, చిన్నపిల్లలు సాధ్యమైనంత వరకు నేను ముందు చెప్పినట్టు చిన్న పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా ప్రిఫరబుల్లీ 9 o'clock before వరకు అండ్ ఆఫ్టర్ 5 అలో చేస్తే that's better. And వాళ్ళకి కూడా easy to digest like idli, upma, pongal, khichdi ఇలా ఈజీగా డైజెస్ట్ అయ్యి లైట్ ఆన్ స్టమక్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల మనం సమ్మర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఈవెన్ కిడ్స్లో కూడా మీరు ఫ్రూట్స్ కంటెంట్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. And at a frequent intervals water తీసుకోవాల్సి ఉంటుంది. ఎట్ ఎ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ ఆ మీల్స్ అనేది small quantity more number of times తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు around morning 9 o'clock if you are taking breakfast, like instead of taking 20 idlis మీరు ఒక 6 or 7 idlis తీసుకొని then again at 11 o'clock ఒక ఫ్రూట్ తీసుకోవడం కానీ ఆర్ బటర్ మిల్క్ తీసుకోవడం కానీ అలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. You have to plan your diet according to it.
Doctor గారు, మెయిన్గా ఈ సమ్మర్లో చాలామందికి మోషన్స్ అవుతూ ఉంటాయి. చిన్న పిల్లలైనా చాలామంది ఏంటి అంటే మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఏ టైంలో డాక్టర్ని సంప్రదించాలి?
ఓకే, సి నేను ముందు చెప్పిన విధంగా ఈ సమ్మర్లో కామన్గా వచ్చే ఇంకొక ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం అనేది అక్యూట్ గ్యాస్ట్రోఎంటరైటిస్. సో దీనికి 2-3 రీజన్స్ ఉంటాయి. ఒకటి, ఫస్ట్ వాళ్ళు మల్టిపుల్ ప్లేసెస్లో నాన్ హైజెనిక్ ప్లేసెస్లో ఫుడ్ తీసుకోవడం వల్ల కానీ, లేదా వాళ్ళు హోమ్ ఫుడ్ తీసుకున్నా కానీ, చాలామంది మీకు ఎక్కడైనా బయట తిన్నారా అంటే లేదండి నేను ఎక్కడా తినలేదు, ఇంట్లోనే తిన్నాను అని చెప్తారు. See, we are living in same planet, different ప్లానెట్స్లో live చేయట్లేదు. సో కాబట్టి ఏంటంటే ఆ బ్యాక్టీరియల్ స్పోర్స్ అనేవి కానీ అవి ఎక్కడి నుండి ఎయిర్ నుండి ట్రావెల్ అవుతాయి కాబట్టి ఈవెన్ మనం ఇంట్లో తిన్నా కానీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం హైజీన్ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. హైజీన్ మెయింటైన్ చేసి ప్రాపర్గా డైట్ తీసుకుంటే ఈ కండిషన్స్ని అవాయిడ్ చేయొచ్చు. బట్ మీకు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు make sure like minimum hydration ఉండాల్సి ఉంటుంది. నేను ముందు చెప్పిన విధంగా ఓఆర్ఎస్ అనేది ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు అదర్ కండిషన్స్ లైక్ మీరు డయాబెటీస్ అయ్యి ఉండి, లేకంటే హైపర్ టెన్షన్ అయ్యి ఉండి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే on first day itself only you should meet the physician, any nearby physician on first day only. మీకు ఈ కండిషన్స్ ఏవీ లేవు, you are good enough, like in entire day ఒక 3 to 4 టైమ్సే మోషన్స్ అవుతున్నాయి, ఆర్ వామిటింగ్ సివియర్గా లేదు, your urine output నేను ముందు చెప్పిన విధంగా యూరిన్ డార్క్ ఎల్లో రావట్లేదు, స్మెల్ రావట్లేదు, good amount of urine pass చేస్తున్నారు, మీకు గిడినెస్ రావట్లేదు, హెడేక్ రావట్లేదు, ఎక్స్ట్రీమ్ స్టమక్ పెయిన్ లేదు, ఇలాంటివి ఏవీ లేదు అంటే you can wait for 1 or 2 days. And ఈ 1 or 2 days కూడా మీరు ఓవర్ the counter medication ఏది పడితే అది తీసుకోవద్దండి. మోస్ట్ ప్రాబ్లీ మీరు ఫస్ట్ తీసుకోవాల్సిన మెడికేషన్ ఏంటి అంటే ఇంట్లో హోమ్ మేడ్ బటర్ మిల్క్ కానీ కర్డ్ కానీ అలాంటివి ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించాలి. దాంతోపాటు మీ గట్ బ్యాక్టీరియాని రిప్లెనిష్ చేసుకోవడానికి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి, అవి తీసుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు మోషన్స్ ఆఫ్ చేయడానికి లెఫ్ట్ అండ్ రైట్ వాడే కపుల్ ఆఫ్ నేమ్స్ ఉంటాయి, I don't want to take the names. ఆ మెడిసిన్స్ మాత్రం తీసుకోవద్దు. ఆ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు మోషన్స్ స్టాప్ అవుతాయి కానీ లోపల ఇన్ఫెక్షన్ తగ్గదు. So probably most of them may agree, may not agree, అందరికీ మాకు మోషన్స్ తగ్గాయి కదా అని తీసుకుంటారు. But once in a while ఒకవేళ ఇన్ఫెక్షన్ అలానే ఉంటే మీకు ఇంటెస్టైన్లో రప్చర్ జరిగి డెత్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి you should be very very careful when you are taking over the counter medication.
అలాగే మీరు అన్నట్టు ఇందాక చాలామంది ఎండాకాలంలో మెయిన్గా తలనొప్పి సమస్యతో బాధపడతారు. సో ఈ తలనొప్పి సమస్యకు అండ్ మైగ్రేన్కి డిఫరెన్స్ ఏంటి?
బేసిక్గా డీహైడ్రేషన్ వల్ల డెఫినెట్గా హెడేక్ అనేది రిపీటెడ్గా వస్తుంది. Migraine and headache, any headache is not migraine. మైగ్రేన్కి కొన్ని స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి and over a period of టైంలో మీకు రిపీటెడ్గా హెడేక్ రావడం, వన్ సైడ్ హెడేక్ రావడం, లైట్ని చూసినప్పుడు మీరు చాలా ఇంటెన్సిటీ ఆఫ్ the headache పెరగడము, తర్వాత నాజియా, వామిటింగ్ ఇలాంటివి ఉండడం, శబ్దం వింటే మీకు ఇంకా హెడేక్ పెరగడం, ఇలాంటివన్నీ ఉంటే మైగ్రేన్. బట్ ఈ సిమ్టమ్స్ని మీరు మీకు మీరుగా ఆపాదించేసుకొని నేను మైగ్రేన్ పేషెంట్ అని అనుకోవడం చాలా తప్పు. Because migraine అనేది లైఫ్ టైం ఉండే డిసీజ్ లాంటిది. సో మీకు ఒకవేళ రిపీటెడ్ హెడేక్స్ వస్తుంటే దగ్గరలో ఉన్న ఫిజిషియన్ని కానీ న్యూరాలజిస్ట్ని కానీ కలిసి ప్రాపర్ మెడికేషన్ తీసుకుంటే మనం మైగ్రేన్ అటాక్స్ని తగ్గించవచ్చు, హెడేక్ని కూడా తగ్గించడానికి మెడికేషన్స్ ఉంటాయి. యా.
డాక్టర్ గారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డయాబెటీస్ ఉన్నవాళ్ళు ముఖ్యంగా అవుట్ సైడ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎండకి ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండకుండా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. And compare to regular season కంటే సమ్మర్ సీజన్లో కంపల్సరీ వాళ్ళు at least once in a week or twice in a week వాళ్ళు హోమ్ మానిటరింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. షుగర్ అట్లీస్ట్ విత్ గ్లూకోమీటర్ అయితే ఫాస్టింగ్ కానీ పోస్ట్ లంచ్ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మెడికేషన్ అనేది ప్రాపర్ టైం టు టైం తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ సమ్మర్ టైంలో చాలామంది ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్ అది వాళ్ళు ఆ మెడికేషన్స్ వచ్చేసి స్పెసిఫిక్గా అవాయిడ్ చేయడం లాంటిది ఏమన్నా చేయాలి అనుకుంటే వాళ్ళ షుగర్ వాల్యూస్ చెక్ చేసుకున్నాకే అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. నేను ఫాస్టింగ్ ఉంటున్నాను కదా అని చెప్పేసి షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఉండడం అనేది చేయకూడదు. That's a wrong thing what normally they do. In case if the sugars అనేవి లో అయితే తప్పించి అదర్వైజ్ డెఫినెట్గా వాళ్ళ మెడికేషన్ అయితే స్టాప్ చేయకూడదు. అండ్ ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. And compare to other time in case sugar patients కానీ ప్రెషర్ పేషెంట్ కానీ లేదంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా కానీ ఈ అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ బారిన పడితే, అంటే లూజ్ స్టూల్స్, వామిటింగ్, మోషన్స్ బారిన పడితే వీళ్ళలో ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ అనేవి చాలా త్వరగా అవడానికి అవకాశం ఉంటుంది. వీరితో పాటు కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి ముందే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. సో ఎవరైతే డయాలసిస్ చేసుకుంటున్నారో, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి మెడిసిన్స్ వాడుతున్నారో వీళ్ళందరూ మాత్రం ఓవర్ the counter medication తీసుకోవద్దు. అండ్ హోమ్లో కూడా ఈ WHO recommended ORS కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవద్దు. వాళ్ళు డెఫినెట్గా ఫిజిషియన్ వచ్చి కలిసి తర్వాతే మెడికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఎన్ని డేస్కి ఒకసారి తీసుకోవాలి మీరు అన్నట్టు ఈ ఓఆర్ఎస్ అనేది?
In case if it is required అంటేనే తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఫస్ట్ 1 or 2 days try చేయాల్సి ఉంటుంది. వాళ్ళ ఎలక్ట్రోలైట్స్ అనేవి ముఖ్యంగా సోడియం, పొటాషియం అనేది నార్మల్గా ఉంటేనే ఆ ఓఆర్ఎస్ అనేది కంటిన్యూ చేయాల్సి ఉంటుంది, లేదంటే ఆఫ్ చేయాల్సి ఉంటుంది.
బట్ అలాగే డాక్టర్ గారు, కొందరు కంపల్సరీ ఎండలోనే చేసే జాబ్స్ ఉంటాయి వాళ్ళవి. సో వాళ్ళు ప్రధానంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫుడ్ కానీ ఏదైనా?
కంటిన్యూస్ సన్లోనే వర్క్ చేసే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఏం చేయాల్సిందంటే సాధ్యమైనంత వరకు ఒకవేళ షేడ్ ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళ సెల్ఫ్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే a simple towel on their head or a cap, or they should cover their head and hands as much as possible. And every 1 అవర్కి at least ఒక 3 to 5 minutes break తీసుకోవాల్సి ఉంటుంది. 3 to 5 minutes break తీసుకొని 100 to 150 ml of water కానీ ఆర్ బటర్ మిల్క్ కానీ అలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. Or coconut water. Coconut water is a very good source of potassium. So వాళ్ళకి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు చెప్పిన విధంగా ఎండలో పనిచేసే వాళ్ళకి ఈ సమ్మర్లో City side we don't see much cases, but rural side మనం చాలా ఎక్కువగా చూస్తాం. వాళ్ళలో పొటాషియం అనేది చాలా తగ్గి వాళ్ళు కాళ్ళు లేపలేకపోవడము, నడవడానికి కష్టమవడం అనే కండిషన్తో వస్తుంటారు. సో వీళ్ళకి పొటాషియం కరెక్షన్ చేస్తే they will be absolutely normal within 1 or 2 days. So అందుకని సమ్మర్లో మీరు ఒకవేళ నాన్ డయాబెటిక్ అయితే మజ్జిగ, అరటిపండు, then coconut water తీసుకుంటే మీ పొటాషియం లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. మీ మజిల్ క్రాంప్స్, బేసిక్గా మజిల్ క్రాంప్స్ ఏవైతే ఉంటాయో వీటి వల్ల తగ్గుతుంది.
అలాగే ఇప్పుడు 60 ఎబో ఉన్న వాళ్ళు, 60 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు?
బై డిఫాల్ట్ మనం ఉన్న ప్రజెంట్ కండిషన్స్కి 60 అబోవ్ ఉన్నారు అంటే everyone might be having thyroid కానీ, డయాబెటీస్ కానీ, ప్రెషర్ కానీ, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదో ఒక ఇష్యూ అయితే ఉంటుంది. వెరీ ఫ్యూ అబోవ్ 60 వాళ్ళు నార్మల్ ఉన్నారు. సో వీళ్ళు ఎవరైనా కానీ preferably they should not step out of the home until unless if it is emergency only. And హోమ్లో ఉన్నా కానీ వాళ్ళు మినిమం బేసిక్ సాధ్యమైనంత వరకు వెంటిలేషన్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ సింపుల్ క్లాత్స్ వేసుకొని, అండ్ ఈవెన్ నేను ఇంట్లోనే ఉంటున్నాను కదా వాటర్ తాగాల్సిన అవసరం లేదు అనేది కాన్సెప్ట్ కాకుండా they should also take at least 3 to 4 liters of water తీసుకోవడం, గుడ్ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తీసుకోవడం లాంటిది చేయాల్సి ఉంటుంది.
డాక్టర్ గారు, మెయిన్గా ఎండాకాలం వచ్చిందంటే చాలామంది ఏసీ, కూలర్స్ వాడుతూ ఉంటారు. దీనిపై అంటే దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉందా?
సమ్మర్ అనగానే నేను ముందుగా చెప్పిన విధంగా లస్సీ, ఫ్రూట్ జ్యూస్ ఎలానో ఈ ఏసీ కూలర్స్ గురించి కూడా కొంచెం కేర్ తీసుకుంటే మీరు ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, ఎంతసేపు అయినా వాడుకోవచ్చు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే, if at all మీరు కూలర్ యూస్ చేస్తున్నారు అంటే what ever water మీరు రిపీటెడ్గా అందులో యూస్ చేసే వాటర్ డర్టీ వాటర్ కాకుండా గుడ్ వాటర్ యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ ప్రొటెక్షన్ ఏవైతే ఉంటాయో కూలర్స్లో వాడే ఆ సైడ్ గడ్డి కానీ, లేదంటే ఆ హనీకోమ్ వాటెవర్ కరెంట్ కూలర్స్ వాడుతున్నారో వాటిని క్లీన్గా ఉంచుకొని క్లీన్గా ఉన్నవి వాడాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్లో మనకి మస్కిటోస్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ మస్కిటో బైట్స్ అవాయిడ్ చేయాలి. డెంగ్యూ, మలేరియా రాకుండా మనని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఆ కూలర్లో ఫిల్ చేసే వాటర్ డైలీ చేంజ్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే కూలర్లో ఆ ఫ్రాగ్నెన్స్ ఇవన్నీ వాడతారో అవి స్ట్రాంగ్వి వాడకుండా ఉండాల్సి ఉంటుంది, వెరీ మైల్డ్వి వాడాల్సి ఉంటుంది. This is about coolers. And coming to ACs, ఏసీలు ఎవరైతే వాడతారో వాళ్ళు కూడా డెఫినెట్గా they should get the service done, then only they should start using ACs. And ACs కూడా మనం ఏసీ వెంట్కి ఆపోజిట్లో పడుకోవడం కానీ, డైరెక్ట్గా ఏసీ మన ఫేస్ మీద పడడం అలాంటివి చేయొద్దు. దానివల్ల మనకి రిపీటెడ్ త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం హై ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి మీరు డిజైర్డ్ టెంపరేచర్ రాగానే అప్రాక్సిమేట్లీ మీకు రూమ్ టెంపరేచర్ అరౌండ్ 24, 23 అలా అనుకుంటే ఆ డిజైర్డ్ టెంపరేచర్ వచ్చాక For certain time you should switch it off and then you can again restart. Entire night కంటే this will be better actually.
Doctor గారు, ఇప్పుడు మెయిన్గా సమ్మర్ వచ్చిందని కోకోనట్ వాటర్ అలాగే షుగర్ కేన్ జ్యూస్ తాగుతూ ఉంటారు ఎక్కువ చాలామంది వర్క్ చేసే వాళ్ళు బయట. ఇది డైలీ తీసుకోవచ్చా?
కోకోనట్ వాటర్కి ఏం రెస్ట్రిక్షన్ లేదండి. You can take, no problem. Daily at least 1 or 2 coconuts is good enough, until unless again ఇక్కడ కూడా క్లాజ్ ఏంటంటే నేను చెప్పినట్టు మీకు ఏమైనా కిడ్నీ డిసీజెస్ ఉంటే better you should not take coconut water. And if you are a diabetic, absolutely no coconut water diabetic వాళ్ళు తీసుకోకూడదు. అంటిల్ అన్లెస్ if it is
మరి వాళ్ళు ఈ కోకోనట్ వాటర్ ప్లేస్లో ఇంకా అంటే వేరేటి ఏం తీసుకోవచ్చు అంటారు?
రెగ్యులర్ వాటర్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు డీహైడ్రేటెడ్ ఉంటే నేను ముందు చెప్పినట్టు WHO recommended ORS కూడా, అది కూడా హై క్వాంటిటీ కాదు, లిమిటెడ్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. Otherwise they should meet the physician. And coming to sugar cane juice అనేది, sugar cane juice again same, preferably without ice తీసుకోవడం బెటర్. ఒకవేళ మీరు వితౌట్ ఐస్ తీసుకున్నా కానీ it is only when it is required. Coconut water లాగా మనం రోజు తీసుకోవడానికి షుగర్ కేన్కి అలో లేదు. ఎందుకు అంటే it's pure sugars. So మీరు సమ్మర్ టైంలో షుగర్ కంటెంట్ ఉన్నది తీసుకోవడం వల్ల మీరు మళ్ళీ దాహానికి గురవడము, డీహైడ్రేట్ అవుతుంది. కానీ షుగర్ కేన్ జ్యూస్ వల్ల మీరు ఇన్ జనరల్ నానుడి ఎలా ఉంటుందో, షుగర్ కేన్ జ్యూస్ తీసుకుంటే సమ్మర్లో నేను చల్లగా ఉంటాను, నో, చల్లగా ఉంటారు. దానికంటే you can take mint leaf water, పుదీనా వాటర్ తీసుకోవచ్చు. బట్ ఆ పుదీనా వాటర్ కూడా మీరు ఎక్కడ తీసుకుంటున్నారు, వాళ్ళు ఎంత హైజీన్గా ప్రిపేర్ చేస్తున్నారు అనే దానికంటే better you can prepare at home and take it. Yeah, వీలైతే ఇంట్లో చేసుకొని తాగాలి.
వీలైతే ఇంట్లో చేసుకొని తాగితే బెటర్.
బాటమ్ లైన్ వచ్చేసి basically you have to take fresh fruits, fresh vegetables and easy to digest food, limited quantity. And coming to the clothes, pure cotton, and try to wear as much as exposure ఎక్కువగా ఉండకుండా, in case if at all you are working outside. లేదు ఇంట్లో ఉంటున్నారంటే సింపుల్ క్లాత్స్ వేసుకుంటే సరిపోతుంది.
మెయిన్గా ఈ హాస్పిటల్కి మీ దగ్గరికి ఎలాంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు? అంటే ఏ సమస్యలతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు ఈ సమ్మర్లో?
ఈ సమ్మర్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డీహైడ్రేషన్తో వచ్చే వాళ్ళు ఉంటారు. Along with dehydration acute gastroenteritis అంటే వామిటింగ్స్ అవ్వడము, మోషన్స్ అవ్వడం, దాంతో వస్తారు. అండ్ అన్కంట్రోల్డ్ షుగర్స్తో వస్తారు ఈ సమ్మర్లో. ఎందుకు వన్ మోర్ రీజన్ వచ్చేసి ఈ సమ్మర్ సీజన్లో they will be attending many functions and వాళ్ళు అక్కడ కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల ఫుడ్ని, అండ్ లేట్ నైట్స్ తినడం వల్ల ఆర్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, ఇవన్నిటి వల్ల ఈ సమ్మర్లో ఇవి అడ్మిట్ అవుతూ ఉంటారు.
మెయిన్గా డైట్ ఫాలో అవ్వాలి, ఎక్కువ వాటర్ తీసుకోవాలి కంటెంట్, అండ్ లస్సీ.
లస్సీ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. In case if it is required once or twice in entire summer, because again that's a very very high sugar content.
Okay అండి, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ హెల్త్ కేర్ ప్రోగ్రామ్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.